నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఉదయ్ కిరణ్ అనే డిప్లొమా ప్రథమ సంవత్సరం విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర కలకలం సృష్టించింది. పోరుమామిళ్లకు చెందిన ఉదయ్ బలవన్మరణానికి పాల్పడ్డంతో కాలేజీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ట్యాబ్ దొంగతనం విషయమై కాలేజీలో మహిళా ప్రొఫెసర్ ఉదయ్ను అందరి ముందు అనుమానిస్తూ కుంగిపోయేలా మాట్లాడి వేధించడంతో మనస్తాపం చెంది ఉదయ్ కిరణ్ క్లాస్ రూంలోనే ఉరివేసుకున్నట్లు తోటి విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఈ విషాదకర ఘటన తర్వాత ఉదయ్ కిరణ్ తల్లిదండ్రులు, బంధువులు పెద్ద ఎత్తున కాలేజీ వద్దకు చేరుకున్నారు. ఏబీవీపీతో సహా పలు విద్యార్థి సంఘాల నాయకులు కాలేజీ ఎదుట బైఠాయించి యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరణాన్ని కప్పిపుచ్చేందుకు యాజమాన్యం ప్రయత్నించిందని విద్యార్థులు ఆరోపించారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని ఆత్మహత్యకు గల కారణాలపై పూర్తిస్థాయిలో విచారణ చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాత నిందితులపై చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు.
మేము పని చేయాలా, మీరు ముందు తీసుకొచ్చి పెట్టేదాని కాదు. మేము పని చేయాలా, మేము ఇన్వెస్టిగేషన్ చేయాలా, దర్యాప్తు చేయాలా. దర్యాప్తు మీ ముందుకు వచ్చేసేది. మా ప్రొసీజర్ ఉంటుంది, ప్రొసీజర్ ప్రకారం చేయాలి మేము దర్యాప్తు. రావాలా రావాలి రావాలంటే ఏంది? ఆ రాళ్ళు ఇసురు కొట్టారు. ఎవరు అబ్బా, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? మీరు రేపు అనీష్ వస్తారు బయటకు, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఇది పద్ధతి కాదు. స్టూడెంట్స్ మీరు, మీకు న్యాయం చేస్తామని చెప్పాను మేము. చేయకపోతే అడగండి మమ్మల్ని, ఏ సార్ మీరు న్యాయం చేయలేదని.
రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్?
ఏందమ్మా
అబ్బాయి చనిపోయాడు కదా.
ఏం చేద్దాం? నేను కూడా తీసుకుంటా. ఎవరిని అడుగుతాం చెప్పండి?
మీరే ఇట్లా మాట్లాడుతున్నారు సార్.
ఎవరిని అడుగుతాం? తప్పు చేసిన వాడిని తప్పు చేసిన వాడిని తప్పు చేసిన వాడిని
మీరే మేడం సపోర్ట్ చేస్తా మాట్లాడుతున్నారు. నేను ఇందాక చూసాను, మీరే మాట్లాడుతున్నారు అట్లా. మేడం సపోర్ట్ చేస్తా మీరు చేస్తున్నారు అక్కడ.
మేడంకి ఏం సపోర్ట్ చేసి తప్పు చేసిన బాయ్ అరిసినంత మాత్రాన తప్పు సర్లేమ్మా, కానీ నువ్వేం చేసుకుని చేయగలదు.
చెప్పండి సార్.
కానీ మా పరిధిలో మేము చనిపోయిన పిల్లగాడికి న్యాయం చేయడానికి మేము అక్కడికి వచ్చాము. కాదు వరద మేము చేస్తామంటే మీ ఇష్టం.
విద్యార్థి చనిపోయినా స్పందించని మేనేజ్మెంట్, సిగ్గో విద్యార్థి చనిపోయినా స్పందించని మేనేజ్మెంట్. అరెస్ట్ చేయాలి కళాశాల యాజమాన్యాన్ని, అరెస్ట్ చేయాలి కళాశాల యాజమాన్యాన్ని, న్యాయం చేయాలి విద్యార్థి మృతికి. విద్యార్థులతో తెలగాటమా, విద్యార్థులతో తెలగాటమా.
కాల్ చేశారు, బా మీ కాలేజ్ దగ్గరికి రమ్మని. నేను టుమారో మార్నింగ్ వస్తానని చెప్పాను సార్. కనీసం ఇంకా నైట్ నుంచి బాబు కనపరాలేదని కాల్ చేశారు ఎయిట్కి. ఇంక అప్పటి నుంచి బాబు కనిపించలేదు అని చెప్పినారు సార్. ఇంకా ఇంతవరకు ఇంకా ఎటువంటి కాల్ చేయలేదు సార్. మార్నింగ్ నేనే చేశాను కాలు, ఆరు గంటలకు చేశాను. ఏమన్నా బాబు కనిపించాడా లేదా అంటే కనిపించలేదమ్మ అని అన్నారు. ఇంకా తర్వాత నేను నైన్ థర్టీకి ఇక్కడ దిగాను సార్ నెల్లూరులో. అప్పటికి ఉరేసుకొని చనిపోయి ఉన్నాడని అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు సార్ మా వాళ్ళు వచ్చిన తర్వాత. మా అనూష మేడం కొట్టారంట సార్, అందువల్ల చనిపోయినట్టున్నాడు సార్.
మీకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఇప్పుడు అనూష మేడం మీరు ఏమైనా కలిసారా?
రాలేదు సార్, ఇంకా కాలేజ్ దగ్గరికే రాలేదు మేడం వాళ్ళు.
ఇప్పుడు మీకు వాళ్ళు ఎలాంటి హామీ ఇచ్చారు?
రిపోర్ట్ రాసి ఉంటున్నారు, కేసు కేసు రాసి ఇవ్వమంటున్నారు.
రిపోర్ట్ రాసి ఇచ్చారా?
రాసిచ్చాం సార్.